నమస్తే అండి. ఇవాళ మనం గోరు చిక్కుడుకాయ వేపుడు ఎలా చేయాలో చూద్దాము. దీనికి నేను ఒక పావు కేజీ గోరు చిక్కుడుకాయలు కోసుకొని ఉడకబెట్టానండి. ఆల్రెడీ కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పక్కకు పెట్టుకున్నాను. దీనికి కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. మేము ఇది కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. మేము ఎప్పుడు మామూలుగా పచ్చి కొబ్బరి ఇంట్లో స్టాక్ పెట్టుకుంటామండి. కొంచెం అన్ని కూరల్లో కానీ లేకపోతే కొన్ని కొన్ని పులుసుల్లో వేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఇవాళ దీంట్లో ఇప్పుడు పావు కేజీకి ఒక 3 పచ్చిమిరకాయలు, మన కారానికి తగ్గట్టుగా. కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఒక 4 అయినా వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు 2 కానీ 3 కానీ వేసి మిక్సీ చేసుకోవాలి. చిన్నుల్లిపాయలు నేను ఒక 6 నుంచి 7 దాకా కొట్టి పెట్టుకున్నాను. తాలింపు గింజలు, కరివేపాకు, నూనె, పసుపు, ఉప్పు. దీంట్లో మనం కారం వాడమండి. కారం బదులుగానే మనం పచ్చిమిరకాయలు కొబ్బరిలో కలిపి వేసుకుంటాం లాస్ట్లో. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని నూనె వేసుకుందాం. కొంచెం చాలండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఉడికింది కాబట్టి మనం ఊరికే తాలింపు వేసుకోవడమే అంతే. కొంతమంది ఇలా కూడా చేసుకోవచ్చు, ఉడకబెట్టి ముందే వేసుకొని అప్పుడు తాలింపులు వేసుకుంటాము, ఉడకబెట్టి వేసుకోవచ్చు. లేదంటే కనుక కొంతమంది పచ్చివే కోసేసి డైరెక్ట్గా తాలింపులు వేసేసి మగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఈజీగా ఉంటుందని మేము ఇవాళ ఉడకబెట్టేసి చేసుకున్నాం. విడిగా ఉడకబెట్టుకోవచ్చు, లేదంటే కనుక కుక్కర్లో ఒక 2 విజిల్స్ వరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నూనె కాగిందండి. దీంట్లో ఫస్ట్ మనం తాలింపు గింజలు వేసేసుకున్నాము. ఎండుమిరపకాయలు ఊరికే రుచి కోసమేనండి, అందుకే నేను రెండే వేసాను. ఎందుకంటే మనం కొబ్బరిలో ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసుకొని పెట్టుకున్నాం కదా, అది ఇది మళ్ళీ కారం ఎక్కువైపోతుంది కాబట్టి చూసి వేసుకోండి. కొంచెం రుచి కోసం నేను జస్ట్ ఓన్లీ 2 వేసాను. ఇప్పుడు దీంట్లోనే 2 రెబ్బల కరివేపాకు. కరివేపాకు విడిగా చాలామంది తినరండి, ఇట్లా తాలింపులో కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి ఆ కూరలో పాటు మనం తినేస్తాము. ఇలా కొంచెం తాలింపు గింజలు వేగిన తర్వాత దీంట్లో 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు, కొంచెం ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తినని వాళ్ళు ఇది స్కిప్ చేసేయచ్చండి, మ్యాండేటరీ ఏం కాదు. కాకపోతే మనకి టేస్ట్ బాగుంటుంది, ప్లస్ ఆరోగ్యానికి మంచిది. ఇది వెల్లుల్లిపాయలండి, మనం తింటే రోజుకి అట్లీస్ట్ కొంచెం అయినా మనకి భోజనంలో వెళ్ళేలాగా చూసుకుంటే హార్ట్కి సంబంధించిన వ్యాధులు ఏవి రావండి. ఎందుకంటే ఇది ఫ్యాట్ బర్నర్ అంటారు. సో కొంచెం మనకి ఫ్యాట్ కొంచెం ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కొంచెం వెయిట్ లాస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇట్లా వెల్లుల్లిపాయలు ఎక్కువ తింటే చాలా మంచిది.
ఇలా తాలింపు వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత దీంట్లో మనం ఉడకపెట్టిన గోరుచిక్కుడుకాయలు వేసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఉడకబెట్టినవే కాబట్టి ఇవి ఇంకా మనం ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. ఊరికే కొంచెం దాంట్లో ఉన్న తడి పోయేదాకా వేయించుకుంటే చాలు. ఇలా బాగా కలుపుకొని అంతా కలిసేదాకా ఇప్పుడే దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసుకుందాం. ఉడకబెట్టేటప్పుడే కొంచెం వేసుకుంటామండి. ఇప్పుడు ఇంకొంచెం కొంచెం పసుపు, ఇలా బాగా కలుపుకొని కొంచెం సేపు ఉంచుకుంటే చాలు. ఆ నీరంతా కొంచెం ఇంకిపోయి కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చేదాకా ఉంచుకుంటే చాలు. ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, మనం జస్ట్ ఒక 2 మినిట్స్ అట్లా ఆ తడంతా పోయేలాగా వేయించుకొని ఇప్పుడు ఇందాక చెప్పినట్టు కొబ్బరి, దీనికి కొలత ఏం లేదండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొబ్బరి మనకి కొలత ఏం అవసరం లేదండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇది మనం విడిగా అన్నంలో కలుపుకోవచ్చు, లేదంటే కనుక పప్పులోకి, సాంబార్లోకి నంపుల్లాగా చేసుకోవచ్చు, లేదంటే చపాతీలోకి చాలా బాగుంటుందండి. కాకపోతే చపాతీలోకి అయితే మనం దీంట్లో ఉల్లిపాయలు వేయలేదు కదా, కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, మనకి బాగుంటుంది. మీరు దీంట్లో ఇప్పుడు నేనైతే ఉట్టి కొబ్బరిను పచ్చిమిరకాయలు వేసి మిక్సీ చేసాను కదా. కొంతమంది నచ్చే వాళ్ళు కొంచెం దాంట్లో కొంచెం వేయించి నువ్వులు లేదంటే పల్లీలు అలా కూడా వేయించి కొబ్బరితో పాటు మిక్సీ చేసుకుంటే అది కూడా చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా మేము మళ్ళీ అలా చేసినప్పుడు చూపిస్తాం. ఇవాళ అయితే ప్రస్తుతానికి మేము ఇలా పచ్చి కొబ్బరితో చేద్దాం అనుకున్నాము, సాంబార్లోకి వేపుడు చేసుకుంటున్నాం ఇవాళ. అలా కాకుండా ఈసారి ఎప్పుడైనా నేను రోటీలోకి అలా చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇది అడుగంటకుండా కొబ్బరి వేసాం కదా, ఇలా కొబ్బరి వేసిన తర్వాత జస్ట్ మనం ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. లైట్గా కొబ్బరి అంతా కొంచెం బాగా కలిసేదాకా కలిపేసుకొని ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. గోరు చిక్కుడుకాయ చాలామంది ఇష్టపడరండి, మామూలు చిక్కుడుకాయ తిన్నట్టుగా ఎవరు తినరు. కానీ మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం విడిగా కలుపుకొని తిన్నా బాగుంటుంది, సాంబార్లో కానీ లేకపోతే రసంలోకి నంపుల్లాగా బాగుంటుంది, చపాతీలో కూడా. ఇది ఫైబర్ అండి, పీసు పదార్థం కదా, చాలా మంచిది. బ్లడ్ పడ్డానికి కానీ చాలా మంచిది. మనం కాకపోతే ఎప్పుడు ఒకలా కాకుండా ఇందాక నేను చెప్పినట్టుగా పల్లీలు నువ్వులు వేయించి ఒకలా ఒకసారి, ఇలా కొబ్బరి వేసుకొని ఒకసారి, లేదంటే ఉట్టి తాలింపు వేసుకొని పచ్చిశనగపప్పు ఎక్కువ వేసుకొని కూడా చేసుకుంటారు. అలా కూడా బాగుంటుంది. మేము ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు మీకు చూపిస్తాము. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మా ఛానల్ పేరండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.